Praise the Lord. Praise the Lord. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన. Praise the Lord. Praise the Lord. Praise the Lord. Hallelujah. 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 పూజ్య గురువులు ప్రియ గౌతమ్, సంధ్య మరియు క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనందరికీ ఎంతో సంతోషకరమైనటువంటి రోజు. చాలా సంతోషంగా ఉన్నాం, చాలా ఆనందంగా ఉన్నాం. ఆనందం ఎక్కువైపోయి పూజని కూడా మర్చిపోయి సంతోషంగా మాట్లాడుకుంటూ ఉన్నాం. అవునా? దేవాలయంలో ఉన్నాం, భక్తిగా ప్రార్థనలో పాల్గొద్దాం. కొద్ది క్షణాల పాటు దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించుదాం. వివాహం యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని మన కుటుంబ జీవితాలను, వివాహ బంధాలను బలపరచుకోవడానికి మనందరం కూడా ప్రయత్నం చేద్దాం. అయితే ఈ శుభ సమయంలో మనము గౌతమును సంధ్యను అభినందించాలి. ఎందుకంటే దేవుని సహాయంతో, తల్లిదండ్రుల అండదండలతో ఎంతో ధైర్యం చేసి ఈరోజు మన ముందు కూర్చొని ఉన్నారు. మేమిద్దరము కలిసి ఒక కుటుంబాన్ని ఏర్పరచుకోగలం, ఒక కుటుంబంగా జీవించగలం అన్నటువంటి ఒక నమ్మకాన్ని కలిగి వారు ఇక్కడ ఈరోజు నిన్నను మొన్నను ఏర్పాటు చేసింది కాదు. గౌతము సంధ్యలు వారు ఒక కుటుంబముగా ఏర్పడాలన్నది దేవుడు సృష్టి ఆరంభంలోనే తలంచినటువంటి ప్రణాళిక, చిత్తం. ఇది దేవుని చిత్తంగా, ప్రణాళికగా మనము ముందుగా గుర్తించాలి. అయితే ఈ వివాహ స్థాపనకు, దేవుడు తలంచినటువంటి ఈ వివాహ బంధానికి ముఖ్యంగా మూడు కారణాలు మనం చెప్పుకోవచ్చు. ఒకటి, దేవుడు మానవులను అంటే మనందరినీ కూడా తన పోలికను సృజించి తన దైవ స్వభావంలో పాలు పంచుకోవటానికి. దేవుని స్వభావం ఏమిటి? ప్రేమించడం. దేవుడు ప్రేమ, ప్రేమ స్వభావం. ఆ దేవుని యొక్క ప్రేమను మనందరం కూడా మన అనుదిన జీవితంలో జీవించాలి, పాటించాలనేటువంటి ఉద్దేశంతో ఆ దేవుని యొక్క ప్రేమను మరీ ముఖ్యంగా ఈ వివాహ బంధము ద్వారా, ఈ వివాహ స్థాపన ద్వారా, ఈ వివాహ అంతస్తు ద్వారా దేవుడు తలస్తూ ఉన్నాడు. రెండవదిగా, దేవుడు మానవుణ్ణి సృష్టించినప్పుడు వారిని స్త్రీ పురుషులుగా సృష్టించాడు.
పురుషులను మాత్రమే సృష్టించలేదు, స్త్రీలను మాత్రమే సృష్టించలేదు, వారిని స్త్రీ పురుషులుగా సృష్టించాడు. మూడవదిగా దేవుని యొక్క ప్రేమ, దేవుడు ప్రేమ. అలాగే దేవుడు మానవునికి ఏర్పాటు చేసినటువంటి ఆ విధి లేకపోతే గమ్యం. ఈ మూడు కారణాల వలన మానవుడు ఎప్పుడు కూడా దేవునితో తన బాంధవ్యాన్ని కలిగి ఉంటూ ఉన్నాడు. దేవుడు మనల్ని తన పోలికలో సృష్టించుకున్నాడు, స్త్రీ పురుషులుగా సృష్టించాడు. మూడవదిగా దేవుని ప్రేమ. ఈ మూడు కారణాలు కూడా వివాహ స్థాపనకు, వివాహ అంతస్తుకు చాలా ముఖ్యమైనటువంటి కారణాలు. వీటి వల్లనే మనిషి దేవునితో సంబంధాన్ని కలిగి ఉంటూ ఉన్నాడు, దేవునితో అనుబంధాన్ని కలిగి ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు గౌతమ్ సంధ్యలకు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప అదృష్టము, భాగ్యము. వారిరువురిని కూడా దేవుడు తన పోలికలో సృష్టించుకున్నాడు, స్త్రీ పురుషులుగా సృష్టించుకున్నాడు. ఈ రోజు జరగబోయే ఈ వివాహ బంధం ద్వారా ఆ దేవుని యొక్క ప్రేమను వారి ఇరువురి ద్వారా అందరికీ, లోకానికి వ్యక్తపరచబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ గొప్ప కార్యాన్ని బట్టి దేవుడు వారి జీవితంలో, మన కుటుంబాల్లో చేస్తూ ఉన్నటువంటి ఈ గొప్ప కార్యాన్ని బట్టి మనము దేవునికి వందనాలు, స్తోత్రములు, స్తుతులు అర్పించాలి. ఇక వివాహము అనేది ఒక పరిశుద్ధమైనటువంటి కార్యము. మన కథోలిక విశ్వాస ప్రకారం అది ఒక దివ్య సంస్కారం, ఒక పరమ రహస్యము. అయితే ఈ వివాహము అనేది జ్ఞానస్నానము పొందినటువంటి ఒక స్త్రీ ఒక పురుషుని మధ్యన ఏర్పాటు చేయబడినటువంటి ఒక వ్యవస్థ అని మన విశ్వాసం మనకి బోధిస్తుంది. దాన్ని మనము గౌరవించాలి. దానిలో ఉన్నటువంటి అర్థాన్ని, పరమార్థాన్ని తెలుసుకొని ఎప్పటికప్పుడు మనం దేవుని స్తుతించాలి, ఆరాధించాలి. అయితే ఈ ఆధునిక ప్రపంచంలో వివాహం అంటే చాలా మంది భయపడిపోతూ ఉన్నారు. అవునా, వివాహమా? ఒకప్పుడు తల్లిదండ్రులు వివాహం చేస్తే వాళ్ళ బాధ్యత అయిపోయింది అని భావించేవారు. కానీ ఈరోజు ఆ పరిస్థితులు లేవు. ఎంతో కష్టపడి, ఎంతో ఆలోచించి, ఎన్నో సంప్రదింపులు చేసి ఒక వివాహము చేసినా కానీ ఆ వివాహము ఎంతకాలం నిలబడుతుంది, చివరి వరకు ఉంటూ ఉందా అని ఒక టెన్షన్తో తల్లిదండ్రులు జీవించేటటువంటి పరిస్థితులు. అయితే దీనికి ముఖ్యమైనటువంటి కారణం వివాహంపై ఉన్నటువంటి అపోహలు, వివాహంపై ఉన్నటువంటి తప్పుడు భావనలు, వివాహంలో ఉన్నటువంటి అర్థాన్ని పరమార్థాన్ని తెలుసుకోకుండా వివాహంలో ఉన్నటువంటి సత్యాన్ని నిర్లక్ష్యం చేయటం వలన ఈ పరిస్థితులు మనం కొని తెచ్చుకున్నాం. వివాహము అంటే భయపడాల్సినటువంటి పరిస్థితులను మన చేజేతులారా మనమే కొని తెచ్చుకున్నటువంటి పరిస్థితులు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు జతపరచిన జంటను ఏ మానవుడు వేరుపరచరాదు అని స్వయముగా ప్రభువే మనకి చెబుతూ ఉన్నారు. ఈ ఒక్క మాటకు మనం కట్టుబడి ఉంటే వివాహ బంధంలో, కుటుంబ జీవితంలో ఎన్ని ఆటంకాలు, ఎన్ని విపత్తులు, ఎన్ని సమస్యలు, ఎన్ని తలనొప్పులు ఉన్నను మనము ఆనందంగా సంతోషంగా ఉండవచ్చు. గౌతమ్ సంధ్యలు క్రీస్తు ప్రభు స్వయంగా చెప్పిన ఈ ఒక్క వాక్యాన్ని మీరు ఎప్పటికీ గుర్తుంచుకోండి. మీ యొక్క తల్లిదండ్రులు ఎంతో కష్టపడి, మీ బంధువులు మిత్రులు ఎంతో కష్టపడి ఇప్పటి వరకు విడివిడిగా ఉన్నటువంటి మీ ఇద్దరిని జతపరిచారు. అది దేవుడు జతపరిచినట్లు లెక్క. ఎందుకంటే వారు ఆధ్యాత్మికంగా ఒకటవుతూ ఉన్నారు, వారి భావోద్వేగాలతో ఒకటి అవుతూ ఉన్నారు, శారీరకంగా కూడా ఒకటవుతూ ఉన్నారు. కాబట్టి బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు ఇప్పటి వరకు ఉన్నటువంటి బంధాలకు ఒక రకంగా ఫుల్ స్టాప్ చెప్పి ఒక నూతన బంధాన్ని, ఒక నూతన అనుబంధాన్ని, నూతన ప్రేమానుబంధాన్ని వారు ఆరంభింపబోతూ ఉన్నారు. అందుకే దేవుడు ఆది కాండం ఆరంభంలోనే ఈ వాక్యాన్ని మనకు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక దేవుడు ఆరంభంలో ఆదాము అవ్వలను దీవించిన విధముగా ఆ గొప్ప దీవెన మీ ఇరువురికి కూడా తప్పకుండా కలగాలి. ఆది కాండము ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, సంతానోత్పత్తి చేయుడు, భూమండలమునందంతట నివసించి దానిని వశము చేసుకొనుడు. మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ సాన్నిహిత్యము, ఆ శాశ్వతమైన బంధము తప్పకుండా దేవుడు మీకు వసగబోయే బిడ్డల మీద మీరు చూపించగలగాలి. పిల్లలు దేవుని వరం మరియు సాటి లేని ఆనందానికి దారి తీసేటటువంటి గొప్ప దైవవరముగా పిల్లల్ని మనము భావించాలి. అలాగే వివాహ బంధం అనేది నిస్వార్థంతో కూడినటువంటి బంధముగా, ప్రేమ బంధముగా ఉండాలి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదమూడు వచనంలో ఈ విధంగా చదువుతున్నాం, తన స్నేహితుల కొరకు తన ప్రాణమును ధారపోయువాని కంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడునూ లేడు. ఇలాంటి ప్రేమ భార్యాభర్తల మధ్య ఉండాలి.
వివాహ బంధంలో ఉండాలి, వివాహ జీవితంలో, కుటుంబ జీవితంలో ఉండాలి. ఒకరికొకరు తన ప్రాణములను అర్పించుకున్నటకైనను సిద్ధముగా ఉండాలి అవసరమైతే. అదే నిజమైనటువంటి ప్రేమ బంధము, వివాహ బంధము. కాబట్టి ఈ వాక్యం నుండి భార్యాభర్తలు ఒక శక్తివంతమైనటువంటి పాఠాన్ని నేర్చుకోవాలి. జీవిత భాగస్వామిగా మీరు తప్పనిసరిగా మీ పాత జీవితాన్ని వదులుకోవాలి. మీ భర్త లేదా భార్య కోసం మీ వ్యక్తిగత కోరికలను మీరు త్యాగం చేసుకోవాలి. మీ జీవిత భాగస్వామికి మొదటి స్థానం ఇవ్వాలి. ఇప్పటి వరకు మీ తల్లిదండ్రులకు, బంధువులకు, స్నేహితులకు ప్రాధాన్యతనిచ్చుకున్నారు. కానీ ఇక నుండి మీ జీవితం వేరు. వివాహమైనను ఇతరుల మాటలు మీరు విన్నట్లయితే మీ బంధం చెడిపోతుంది. మీ బంధము, మీ కుటుంబము బలంగా ఉండాలి అంటే, దృఢంగా ఉండాలి అంటే మీరు ఒకరికొకరు జీవించాలి. మీ పాత జీవితానికి స్వస్తి చెప్పాలి. ఇక ఒకరికొకరు మీరే లోకము అన్నట్లుగా జీవించాలి అని మీరు ఇరువురు కూడా తెలుసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఇప్పటి వరకు వివాహము అంటే ఏమిటి, వివాహంలో ఉన్నటువంటి గొప్పతనము ఏమిటో తెలుసుకున్నాము. వివాహం యొక్క స్వభావము లేదా ఉద్దేశము రెండు రకాలు. ఇవి కూడా మనము ప్రతి ప్రసంగంలో వింటాం, చాలాసార్లు వింటాం, కానీ వినిన వెంటనే మర్చిపోతాం. ఆ రెండు ఉద్దేశాలు ఏమిటంటే చాలా సింపుల్. ఒకటి ప్రేమ. మొదటిగా భార్యాభర్తల మధ్య ప్రేమ స్వచ్ఛమైనదిగా ఉండాలి. ప్రేమ సమస్తాన్ని జయిస్తూ ఉంది. ప్రేమ ఉంటేనే సమస్తము సాధ్యమవుతూ ఉంది. కాబట్టి నిజమైనటువంటి ప్రేమ ఎంతో ఉన్నతమైనది. అనుమానం అనేది పెనుభూతం. ఈ రోజుల్లో పక్కవారు చెప్పేదాన్ని ఎక్కువగా ఆలోచించి మన భర్తను కానీ భార్యను కానీ దూరం చేసుకునే పరిస్థితులు. కాబట్టి ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూర్చొని ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి, కానీ అనుమానానికి మాత్రము అస్సలు చోటు ఇవ్వకండి. నమ్మ ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. నమ్మకం లేనప్పుడు అనుమానం మొదలవుతుంది. కాబట్టి గౌతమ్, సంధ్య ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి. రెండవది, ఒకరిపై ఒకరికి అనంతమైనటువంటి ఎలాంటి షరతులు లేని, కండిషన్స్ లేనటువంటి ప్రేమను వ్యక్తపరచుకోండి. మూడవది, నమ్మకంగా ఉండండి, విశ్వాసపరంగా ఉండండి. ఎందుకంటే ఈ ప్రసంగం అయిపోగానే మీరు దేవుని ఎదుట, విశ్వాసుల ఎదుట వాగ్దానం చేయబోతూ ఉన్నారు. ఆ వాగ్దానం ఆషామాషి వాగ్దానం కాదు. కాబట్టి ఆ మీరు చేయబోయే వాగ్దానాన్ని ఎప్పటికప్పుడు గుర్తు పెట్టుకొని ఒకరి పట్ల ఒకరు విశ్వాసముగా జీవించడానికి ప్రయత్నం చేయండి. అనుమానమునకు మాత్రము అస్సలు చోటు. ఈ మూడు కనుక మీరు గుర్తు పెట్టుకుని మీరు కనుక పాటిస్తే దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. వివాహము అన్నింటిలో ఘనమైనది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పరిశుద్ధ సమయంలో గౌతమ సంధ్యల కోసం మనం ప్రార్థన చేద్దాం. నూతన కుటుంబాన్ని, నూతన జీవితాన్ని వారు ప్రారంభించుకోబోతున్నారు. దేవుని యొక్క ఆశీర్వాదాలు వారిపై ఉండాలని, మన అందరి చల్లని దీవెనలు వారి ఇరువురిపై ఉండాలని ఈ దివ్య పూజాబలిలో ప్రార్థన చేస్తున్నాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.
ఆమేన్.